అక్కన్నపేట్ మండలం మల్లంపల్లిలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటన. మల్లంపల్లిలో పెద్దమ్మ దేవాలయం, వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. అనంతరం మల్లంపల్లి రైతు వేదిక క్లస్టర్లో రైతు అనుబంధ రంగాల పథకాలపై అవగాహన సదస్సులో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ వారికి రైతు ఆదాయం పెంచుకోవడానికి ఉన్న వ్యవసాయ అనుబంధ మార్గాలు, పాడి పశువుల పెంపకం, చేపలు, పండ్ల తోటలు, వాణిజ్య పంటలపై రైతులకు దిశానిర్దేశం చేస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్.
మనిషిని మనోధైర్యంగా ఉంచి
లోపల రావాలి, కూర్చోవాలి, చైర్లు ఉన్నాయి వెనకకు.
ఎంత వేసవి అయినా ఏదైనా ఎండు ఆకు లేకున్నా కూడా చినుకు రాలకుండా ఉండదు. మనిషిని మనోధైర్యంగా ఉంచి.